Hi, hello, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ analyst chandu srinivas గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
Sir, deputy C M pawan kalyan గారు ఆరు కోట్ల విరాళాలు ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ వరదల కోసం. చాలా పెద్ద ఒక ఏమంటారు, చాలా పెద్ద డొనేషన్ అని చెప్పొచ్చు. అసలు ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ నటుడు కానీ ఇంత పెద్ద సాయం చేసింది లేదు చరిత్రలో అని చాలా వరకు అంటున్నారు. అదే నిజం కూడా అని నేను కూడా నమ్ముతున్నాను సార్. అంటే ఇది అంత ఇంత పెద్ద సాయం చేసినప్పటికి కూడా ఏమంటున్నారంటే గత ప్రభుత్వం, ప్రతిపక్షం అనాలో లేదో తెలియదు, పదకొండు మంది కోసం వాళ్ళు ఇప్పటికి కూడా విమర్శిస్తున్నారు pawan kalyan బయటికి రావట్లేదని, అసలు pawan kalyan ఏం చేస్తున్నాడు, ఎవరికి ఏం చేయట్లేదు, రావట్లేదని విమర్శలు ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. ఇది ఏమంటారు సార్? ఇంత పెద్ద డొనేషన్ చేశారు కదా, pawan kalyan గారు కూడా అంటున్నారు నేను బయటికి వస్తే ఇంకా కొంచెం రెస్క్యూకి ఇబ్బంది అయిద్దని చెప్పి రావట్లేదని. ఏమంటారు దీన్ని, ఎలా చూస్తారు మీరు?
ఇక్కడ ఏంటంటే ఒకటి హోమ్ మినిస్టర్తో పాటు రివీల్ చేశాడు, అధికారులతో పాటు ప్రిన్సిపల్ సెక్రటరీతో పాటు పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి, అటవీ అందరితో రివీల్ చేసేసి చెప్పాడు పరిస్థితి. నేను అధికారులు పైన పెద్దలందరూ కూడా రెస్క్యూ ఆపరేషన్స్కి పునరావాస కేంద్రాలకి వెళ్ళినప్పుడు అంటే ఒక రకంగా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ ఏర్పాటు చేయాలా. రెండు వందల మంది పదుల మంది నుంచి వందల మంది ఆయన అభిమానులు ఫోటోలు ఇదవుతారు.
ఆపలేము అభిమానాన్ని.
మరి అటువంటి పరిస్థితుల్లో అంత ఐదు అడుగు ఆరు అడుగుల లోతులు నీళ్ళు ఉన్నప్పుడు మరి వెళ్ళి ఉపయోగం లేదు కదా.
అవును సార్,
ఆ సహాయ కార్యక్రమాలు ఇబ్బంది పడతాయనే ఉద్దేశంతో అధికారులు, పెద్దలు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అందరూ సూచనల మేరకు ఆయన ఫీల్డ్లో రాలా. ఎప్పుడు వచ్చామనేది కాదు, అక్కడ పని జరిగిందా లేదా.
జరిగింది. అవును సార్,
ఆయన ఎప్పుడు వచ్చాడు, ఒక రోజు వచ్చాడు, ఏదో కన్ కమాండ్ కంట్రోల్ రూమ్లో వెళ్ళాడు. వెళ్ళి హోంమంత్రితో కలిపి అధికారులతో కలిపి ఎక్కడెక్కడ ఇబ్బంది జరుగుతుంది, ఆహార పొట్ల నిత్యావసరం ఇస్తున్నారా లేదా, అందిందా లేదా అనేది రివ్యూ చేశాడు.
అన్ని మానిటర్ చేసుకున్నారు.
ఉప ముఖ్యమంత్రిగా బాధ్యత. రెండోది అధికారులకి గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్కి రోడ్లు ఎప్పుడు వేయాలా, ఎట్లా వాళ్ళకి చేయాలా. తర్వాత పౌర సరఫరాల శాఖ మనోహర్ చూస్తున్నారు, ప్రతి ఇంటికి వాళ్ళకి నిత్యావసర వస్తువులు ఎలా వేయాలనేది అది చేశాడు.
అవును,
మూడోది మూడో మీటింగ్లో రివ్యూ మీటింగ్లో ఏం చెప్పాడంటే, నేను రాలేదు రాలేదంటున్నారు, లోపలుండి మీరు మాట్లాడతాం కాదు, నా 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 ప్రజల నుంచి అర్థం చేసుకుంటే అవసరమైతే నా కాన్వాళ్ళకి మీరు రాండి అన్నాడు.
ఒక్కసారి నా కాన్వేలో రండి. అవును,
అంటే ఏంటి అనేది తెలుసుకోమన్నాడు. విమర్శించడం ఏందో ప్రతి ఒక్కరు విమర్శించే వాళ్ళే. ఆ నాలుగు పెళ్ళిళ్ళు అన్నారు, మీరు ఎమ్మెల్యేలు అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమన్నారు, మరి గేటు ఒక్కళ్ళు కూడా గెలవరన్నారు, మరి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచారు కదా, రెండుకు రెండు ఎంపీలు గెలిచారు కదా, ఏమంటారు?
తాకలేదన్నారు. అవును,
ఎవరైతే గేటు దాటనివ్వన్నారో వాళ్ళ ఇంటి గేటు నుంచి వాళ్ళు రాలేని పరిస్థితి. ఇక్కడ ఏంటంటే సహాయం చేసే గుణం ఉండాలా. ఈ చేతికి చేసిన సహాయం ఇంకో చేతికి. ఇప్పటివరకు నాకు తెలిసి వంద కోట్లు సహాయం చేశాడు.
తెలియకూడదు అంటారు.
తన బిడ్డల డిపాజిట్లు కూడా ముప్పై నాలుగు కోట్లు తీసి ఐదు వేల ఐదు వందల మంది రైతులకు ఇచ్చాడండి.
అవును,
ఎవరైనా ఈ దేశ చరిత్రలో ఏ నాయకుడైనా చేశాడా?
లేదు
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా తన సొంత కమ్ములో జగతి పబ్లికేషన్ కావచ్చు, భారతి సిమెంట్స్ కావచ్చు, ఏదైనా రూపాయి తీసి ఇచ్చాడండి?
లేదు,
ఏ రోజు రూపాయి ఇలా ఈగపోగా వీళ్ళు విమర్శిస్తుంటారు, పేరు నాని, ఆళ్ళ నాని, ఇంకో నాని, ఇంకో వంశీ, లేకపోతే అంబటి రాంబాబు, రోజా, వీళ్ళంతా ఏమైపోయారు, దు దువ్వాడ, ఏంది ఇవన్నీ కూడా అరాచకాలు.
విమర్శలకు మాత్రమే పరిమితం అయిపోతున్నారు.
అరాచకాలు వాళ్ళు చేసే క్రీడలు, వాళ్ళు ఏమేం చేశారనేది అందరికీ తెలిసిన అంశమే. ఇవన్నీ పక్కన పెడితే అధికారం ఉందగానే ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అవినీతి పాల్పడ్డారు.
విపరీతంగా pawan kalyan గారు తిట్టారు. ఇప్పుడు ఏమైంది?
తిట్టారు.
pawan kalyan అంత దూరదృష్టితో కూటమిలో టీడీపీని కూడా కలిపాడు. ఇరవై ఒక్క ఎంపీ సీట్లు వచ్చినాయి, నూట అరవై నాలుగు ఎమ్మెల్యేలు వచ్చినాయి. ఈ దేశంలో మూడోసారి ప్రధానమంత్రి మోదీ గారు అవడానికి కారణమైన వ్యక్తి pawan kalyan.
అవును,
ఆ వ్యక్తిని తక్కువ అంచనా వేశారు. ఏమైంది? రాజకీయ జీవితం అందరిది పోయింది.
పోయింది.
మరి ఆయన ఏం సహాయం చేశాడు? తెలంగాణ రాష్ట్రానికి కోటి రూపాయలు ఇచ్చాడు, ఆంధ్రప్రదేశ్ సీఎంకి కోటి రూపాయలు ఇచ్చాడు.
కోటి రూపాయలు ఇచ్చారు.
నాలుగు వందల గ్రామాలకి, నాలుగు వందల గ్రామ పంచాయతీ, ఒక్కో పంచాయతీకి లక్ష రూపాయల లెక్కన నాలుగు వందల లక్షలంటే నాలుగు కోట్లు ఇచ్చాడు.
లక్ష. అవును అవును
ఎవడైనా చేయగలరండి?
లేదు.
భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు, ఏ నటుడు కూడా చేయలేనంత సహాయం చేశాడు. ఆయన ఒక్కడే ఆరు కోట్లు, వాళ్ళ అన్నగారు చిరంజీవి గారు కోటి రూపాయలు. వాళ్ళ అన్న చూసి ఆయన నేర్చుకున్నాడు.
కోటి రూపాయలు.
అన్నకు మించి తమ్ముడుగా ఈరోజు డిప్యూటీ సీఎంగా పరిపాలిస్తున్నాడు. అదేవిధంగా వాళ్ళ అబ్బాయి రామ్ చరణ్ కోటి రూపాయలు, ఆరు ప్లస్ రెండు ఎనిమిది కోట్లు అయితే సాయి ధరమ్ తేజ్ ఒక పాతి లక్షలు, ఎనిమిది కోట్ల పాతి లక్షలు వాళ్ళ మెగా కుటుంబం నుంచి అంటే వాళ్ళది ఏంటండి?
రామ్ చరణ్.
వాళ్ళు ఎంత దయార్థ ఉదయం, ప్రజలకి ఎంత కమిట్మెంట్తో ఉన్నారు, అది చూసి నేర్చుకోవాలి. వీళ్ళు ఏది, వీళ్ళ ముఖ్యమంత్రి నాయకుడు రూపాయి తీయడు, ఈ శోకాలు విమర్శించే వాళ్ళు ఎక్కడ కనపడరు, వీళ్ళు కనీసం వాళ్ళ వ్యాపార సంస్థలు వందల కోట్లు లేదు కానీ ఏ రోజు రూపాయి తీయరు. ఇదా? ఇది కాదు కదా.
ఇప్పటికీ ఇప్పటికీ బయటకు వచ్చి కూడా అదే విమర్శ చేస్తున్నారు.
అవి విమర్శించే వాళ్ళు విమర్శిస్తుంటారు, వాళ్ళ విఘ్నత ప్రజలకు తెలుసు.
రోజా కూడా మొన్న చేశారు కదా, కమెంట్స్ చేశారు.
రోజా ఏంటనేది అందరికీ తెలుసు. ఆమె కూడా అవినీతి ఆరోపణలు చాలా ఉన్నాయి, అవన్నీ కూడా బయట తీస్తారు ఒక్కొక్కళ్ళు. వాళ్ళ యొక్క కేసులు, వాళ్ళ కథలు అన్నీ కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
స్టార్ట్.
కాబట్టి ఇక్కడ ఏంటంటే పని చేసేవాడిని చెడగొట్టకూడదు. విమర్శించితే ప్రజలు దాన్ని తీసుకోరు. ఎవరు తప్పు చేశారనేది క్లియర్గా కనపడుతుంది కదా. మీరేమన్నా రూపాయి తీసి దానం చేస్తే మీరు మాట్లాడచ్చు. ఏమి చేయకపోగా చేసేవాళ్ళని విమర్శించడం, అన్నం పెట్టేవాళ్ళని సున్నం పెట్టుకోవడం అనుకోవటం తప్పు కదా.
అవును,
మూలాలు మర్చిపోయినవాడు రాజకీయాలు పనికిరారు. ఇప్పటికే ప్రధాన ప్రతిపక్ష హోదా కోల్పోయారు. ఇప్పుడు మీకు అడిగినా ఇచ్చే పరిస్థితి లేదు. మీరు ఎలా వెళ్తారు? కన్ను మూసుకొని తెచ్చేలోపు ఐదు సంవత్సరాలు వద్దన్నారు, వచ్చే పరిస్థితి లేదు. రాష్ట్రపతి పాలన పెట్టమన్నారు, అది పెట్టే పరిస్థితి లేదు.
లేదు.
ఆ దేశ ప్రధాని మన్ననలు పొందుతున్నాడు ఇక్కడ మోడీ గారు, పవన్ ఇక్కడ మోడీ గారు మన్ననలను ఎవరు పొందుతున్నారు?
అవును,
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ గారు పొందుతున్నారు.
చంద్రబాబు గారు.
ఏది కావాలంటే పోలవరంకి పదిహేను కోట్లు, పదిహేను వందల పదిహేను వేల కోట్లు ఇచ్చారు పోలవరం పూర్తి చేయడానికి.
మొన్న బడ్జెట్లో.
తర్వాత అమరావతి పూర్తి చేయడానికి పదిహేను పదిహేను వేల కోట్లు ఇచ్చారు.
అవును సార్.
ఎప్పుడు లేని విధంగా ఆంధ్రప్రదేశ్కి రైల్వే ప్రాజెక్ట్స్, ఇండస్ట్రీస్ అన్నీ తీసుకొస్తున్నారు. అది ఆంధ్రుల జీవనాడి. నువ్వు ఎందుకు ఐదు సంవత్సరాల్లో ఇరవై రెండు మంది ఎంపీలు ఉంటే మెడలు వంచుతా అన్నారు కదా ఎవరు ప్రధానమంత్రి వచ్చినా.
అవును,
మరి ఐదు సంవత్సరాలు ఏం చేసినట్టు? ముప్పై మంది ఎంపీలు ఉన్నారు, ఎవరు మెడలు వంచారు? నూట యాభై ఒక మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మీరు ఏం చేసినట్టు? ఆంధ్రుల జీవనాడి పోలవరం పూర్తి చేశారా? Mega job calendar job calendar ఏమైనా ఇచ్చారా?
లేదు లేదు.
లేకపోతే సరైన రోడ్లు ఉన్నాయా? లేకపోతే ముందు అక్రమ మద్యం అయిపోయి ఏర్లు అయిపోయింది, మూడు రాజధానులు అన్నారు, ఎక్కడ రాజధాని లేకుండా పోయింది.
అవును అవును.
ఇది కాదు కదా ప్రజలు కోరుకునేది. ఒకటే అండి, క్లియర్ కట్ పాలిటిక్స్ ఉండాలి. నువ్వు నిజాయితీగా చేయాల పాలన, ప్రజలు మెచ్చుకుంటారు. అంతేగాని విమర్శించి పవన్ ఎక్కడున్నాడు, హనీమూన్కి వెళ్ళాడు, ఇదా? ఇది కాదు కదా.
అవును.
ఇప్పుడు అర్థమైంది కదా. ఆయన్ని చూసి మిగతా పంచాయతీరాజ్ ఉద్యోగులంతా పద్నాలుగు కోట్లు ఇచ్చారు.
అవును సార్.
పద్నాలుగు కోట్లతో పాటు ఇంకో యాభై లక్షలు ఇంకొక ఆర్ఎన్బి, మిగతా గ్రామీణ నీటిపారుదల వాళ్ళు, ఆ శాఖల ఉద్యోగులు మొత్తం కలిపి పద్నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షలు ఇచ్చారండి. అంటే ఒక ప్రెస్ మీటు ఆయన పెట్టి ఆయన పిలిపిస్తే ఆయన ఆరుతో పాటు పద్నాలుగు అంటే ఏంటిది?
అవును. కేవలం ఒక్క ప్రెస్ తోటి అంటే అది చెప్పొచ్చు సార్ మనం అక్కడ.
అంటే ఇరవై కోట్ల పైన నువ్వు చెయ్యి, ఏ రోజున మీరు చేయండి, ఆ దమ్ము ఆ ధైర్యం ఉంటే ఒక రూపాయి తీసి మీ సొంత వ్యాపార సంస్థ నుంచి ఇవ్వండి, శభాష్ అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చేయకపోగా pawan kalyan గారు నీతికి నిజాయితీగా ఆయన సొంత డబ్బు తన బిడ్డల డిపాజిట్లు కూడా కౌలు రైతులకు ముప్పై నాలుగు కోట్లు ఇస్తే ఎక్కడో ఉద్దానం బాధితులు విశాఖపట్నంలో ఉంటే లండన్ నుంచి డాక్టర్ పిలిపించి ప్రపంచాన్ని తెలియజేశాడు. మరి ఆయా ప్రభుత్వాలు ఎందుకు చేయలేకపోయింది?
హ్మ్. అవును.
అక్రమంగా బంగ్లాదేశ్లో బియ్యం రవాణా అయితే ఫస్ట్ ఐడెంటిఫై చేశాడు. యాభై ఐదు వేల మెట్రిక్ టన్నులు ఆరోపణలు ఉన్నాయి.
అవును.
లేకపోతే అక్రమంగా రెడ్ శాండిల్స్ నేపాల్లో పట్టుబడ్డాయి, కర్ణాటకలో పట్టుబడిన నూట నలభై కోట్ల రెడ్ శాండిల్ బయటికి తీసుకొచ్చాడు.
నే అవును. హ్మ్.
ఆ రాష్ట్రాల సరిహద్దులు దాటి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి ఇప్పుడు హైడ్రా లాంటి వ్యవస్థ కావాలంటున్నారు. మీరు ఎందుకు మీ హయాంలో తొంభై శాతం బుడమేరు ఆక్రమణకు గురైంది?
హ్మ్.
దానివల్లే కదా, మీరు చేసిన తప్పు వల్లే కదా ఇప్పుడు ఇంతమంది ప్రాణాలు, ఇంతమంది ఆహాకారాలు చేస్తుంది.
హ్మ్.
కాబట్టి మీరు
మనం అనొచ్చు సార్, ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పులన్నిటిని చంద్రబాబు గారును, pawan kalyan గారు పూడుస్తున్నారని మనం చెప్పుకోవచ్చు.
రెండున్నర లక్షల కోట్ల అప్పు నుంచి పదిన్నర లక్షల కోట్ల అప్పు ఉందండి.
ఇవన్నీ. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పు చేసి ఇప్పుడు వెళ్ళారు. ఈ అప్పు ఎవరు తీర్చాలా?
అవును. ఈ అదే సార్.
మూలిగే నక్కపై తాటికాయ అన్నట్టు ఇప్పుడు మళ్ళీ వరదలు వచ్చినా లేకపోయినా రూపాయి ఒకటో తారీఖు పింఛను వస్తుందిగా, పెంచిన పింఛను ఒకటో తారీఖు జీతాలు వస్తున్నాయి కదా.
హ్మ్. వస్తు వస్తుంది. వస్తున్నాయి సార్.
నూట అరవై కోట్ల రూపాయల ఉద్యోగులు టీఎన్జీ ఇక్కడేమో నూట ముప్పై కోట్ల రూపాయలు ఏమి ఇచ్చిస్తే ఇక్కడ తెలంగాణలో మున్నేరువాగు ఇక్కడ ఖమ్మం అతలాకుతలం అయిపోతే అక్కడ ఉద్యోగులు కూడా నూట అరవై కోట్లు ఇచ్చారు.
హ్మ్. ఆ! ఆ! ఖమ్మం సార్. అవును.
ఎవరిని చూసి ఇచ్చారు? నాయకుని చూసి.
హ్మ్.
నాయకత్వం వహిస్తుంది ఎవరు? చంద్రబాబు నాయుడు, pawan kalyan. వాళ్ళ పట్ల నిబద్ధత ఉంది. ఏ రోజైనా ఉద్యోగుల సంఘాలతో మీరు అపాయింట్మెంట్ ఇచ్చారా? వాళ్ళ సమస్యల గురించి మాట్లాడారా? మరి పద్నాలుగు కోట్లు ఇచ్చిన పంచాయతీరాజ్ వాళ్ళు ఏం చెప్తున్నారండి?
అసలు అదే సార్. హ్మ్.
మేము ఇటువంటి నాయకుడు ముప్పై సంవత్సరాలు చూడలేదన్నారు.
స్ఫూర్తి మాకు అదే సార్. ఆహ్, ఒక డిప్యూటీ సీఎం అయ్యుండి కూడా మేమంటే మనకి చాలా వరకి ఎట్లా అంటే సార్, మన సీఎం ముఖ్యమంత్రి విక్- అక్కడి వరకే ఉంటుంది సార్ చాలా మంది కాన్సన్ట్రేషన్. డిప్యూటీ సీఎం అయినప్పటికి కూడా అంత హోదా ఉందని మనం అనొచ్చు. ఆయనను చూస్తూ ఆయనని స్ఫూర్తిగా తీసుకుంటూ సంఘాలు కానీ లేకపోతే ఉద్యోగులు కానీ ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు. ఆయన ఎలా అంటే ఓ- ఇలా వచ్చి ఒక్కసారి బయటకు వచ్చారు, ఆయనను చూసి ఇన్స్పిరేషన్ తీసుకుని చాలా మంది వస్తున్నారు సార్. నిజంగానే అ- వచ్చి డొనేషన్స్ ఇస్తున్నారు, ఫుడ్ డొనేట్ చేస్తున్నారు, మనీ డొనేట్ చేస్తున్నారు, అండ్ నీడ్స్ కూడా డైలీ నీడ్స్ కూడా డొనేట్ చేస్తున్నారు సార్. అయినప్పటికీ కూడా అసలు ఇప్పటికి ఇంత చేసినప్పటికి కూడా మనకు విమర్శిస్తున్నారు. ఇంకా వాళ్ళలో మార్పు రావాలో లేదో పరిస్థితులలో మార్పు రావాలి సార్.
అంటే విమర్శించే వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు, పని చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఉమ్.
వీళ్ళేమి వాళ్ళేం మారరు, వాళ్ళు అట్నే ఉంటారు. మారకపోతే వాళ్ళు వాళ్ళ కర్మకాన్ని వదిలేసేటివే.
ఉమ్.
ఇక్కడ ఈయన అభివృద్ధి ఏమి మార్చడు కదా.
అవును.
అటవీ శాఖ మంత్రి, పర్యావరణ శాఖ మంత్రి, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి, పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి, ఇన్ని శాఖలు ఆయన చేతిలో ఉన్నాయి.
స- పంచాయతీ. ఆ, ఉమ్.
సమర్థవంతమైన ఆఫీసర్స్ టీం ఆయన దగ్గర ఉన్నది. ఎప్పుడు ప్రజల సొమ్ము, ప్రభుత్వ సొమ్ము ఏం రూపాయి తినలా.
తినలేదు.
ఆయన ఏమో రూపాయి ఆశించే వ్యక్తి కాదు. చివరికి ఆయన ఫర్నిచర్ కూడా ఆయన తెచ్చుకున్న వ్యక్తి.
ఉమ్.
మరి ఏం చెప్తారు వీళ్ళు వీళ్ళు ఈ సోకాళ్ళు?
వంద రోజుల్లోనే ఈ కేవలం ఒక వంద రోజుల వ్యవధనే చెప్పొచ్చు, ఇంకా కాలేదు సార్ అది వంద.
వంద రోజులు ఇంకా కాలేదు మేడం, రెండు నెలల్లోనే ఏదో చూపించారు.
ఉమ్.
కాబట్టి విమర్శనవాదాలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నిజాయితీగా నిర్భయంగా ఏదో మనం శ్రీమంతుడు సినిమాలో చూస్తాం, నిజమైన శ్రీమంతుడు pawan kalyan.
అవును సార్.
సరే లేరు మీకు ఎవరు అన్నట్టుగా పవన్ కళ్యాణ్కి నేటి రాజకీయాలు ఈ దేశంలోనే అటువంటి అభ్యుదయ భావాలు, ప్రజలకు చేయాలన్న తపన ఏ నాయకుడికి లేదు.
లేదు సార్.
అది చూసి నేర్చుకుంటే వీళ్ళకి భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే ఇలానే విమర్శిస్తే ప్రజలు రేపు నెక్స్ట్ ఆ పదకొండు సీట్లు కూడా ఉంటాయో లేదో డౌటే అనమాట.
డౌట్ సార్.
Thank you, thank you so much sir.